వైసీపీ ఆపరేషన్ mangalagiriని ప్రారంభించింది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో mangalagiri నియోజకవర్గాన్ని దక్కించుకున్న వైసీపీ మరోసారి naralokesh ను ఓడించేందుకు ప్రిపేర్ అయింది. mangalagiri అభ్యర్థిని మార్చేసింది. మురుగుడు lavanya కు టికెట్ ఇచ్చింది.
ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార వైసీపీ తీవ్ర కసరత్తు చేస్తోంది. నియోజకవర్గాల అభ్యర్థులను ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ 9వ జాబితాను విడుదల చేసింది. ముఖ్యంగా ఆపరేషన్ mangalagiriకి శ్రీకారం చుట్టింది. naralokesh ఓటమే లక్ష్యంగా అభ్యర్థుల్ని మారుస్తోంది. ఆర్కే రాజీనామా చేసిన తర్వాత ఆ స్థానంలో నియోజకవర్గ సమన్వయకర్తగా గంజి చిరంజీవిని నియమించింది. సరిగ్గా 60 రోజుల తర్వాత మరోసారి నియోజకవర్గంలో మార్పుకు శ్రీకారం చుట్టింది. ఇప్పుడు మురుగుడు lavanyను వైసీపీ సమన్వయకర్తగా నియమించింది. 2019లో లోకేష్ పై వైసీపీ నుంచి గెలుపొందిన ఆళ్ల రామకృష్ణారెడ్డిని మారుస్తూ బీసీ నేతగా ఉన్న గంజి చిరంజీవిని mangalagiri ఇన్ఛార్జిగా నియమించింది. దీంతో ఆయన నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇంతలోనే వైసీపీ మరోసారి ఇన్ఛార్జిని మారుస్తూ నిర్ణయం తీసుకుంది. ఈసారి మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు మురుగుడు lavanya పేరును ప్రకటించింది. mangalagiri వైసీపీ నేతలైన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, గంజి చిరంజీవి, కాండ్రు కమల, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావుతో సీఎం కార్యాలయంలో చర్చలు జరిపిన వైసీపీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుంది.